క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలకు మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట నా హృదయపూర్వక వందనాలండి. ప్రియులారా, నమ్మకంగా ఉన్నతంగా గత 18 ఏళ్ళుగా ఏజెన్సీ ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ GEO MINISTRIES అనే పేరు ద్వారా చక్కని పరిచర్య చేస్తూ వచ్చిన టీం అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, మనం ఇన్నాళ్ళుగా చిన్న పోర్టబుల్ మైక్ ఒకటి తీసుకొని ఇంటింటికి, వీధి వీధికి, పల్లి పల్లికి తిరిగాం. సాయంకాలం సభ ఏర్పాటు చేసినప్పుడు సువార్త కూడిక మనం సౌండ్ సిస్టమ్ తడుముకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. కొన్ని చర్చిలో సౌండ్ తీసుకెళ్దాం అని అంటే పెద్ద బాక్సులు అవి మనం మోసుకెళ్ళాము. అందునిమిత్తమై సువార్త కొరకు ప్రత్యేకంగా ఒక మినీ సౌండ్ తీసుకోవాలని ఆశపడతా ఉన్నాం. దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఎందుకంటే మన స్వార్థం కోసం మనం అడగట్లేదు. ఆయన పని నిమిత్తం కనుక తన పిల్లలను రేపి ప్రేరేపించి సహాయం చేస్తాడని నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. కనుక ప్రేరేపించబడిన వారు ఎవరైనా ఇందులో బలవంతంగా కాక యథార్థంగా పరిచర్య జరుగుతుంది, నమ్మకంగా దేవుని సేవ జరుగుతుంది. సువార్త అనేక చోట్ల అందించబడాలి అంటే నా వంతు సహాయం కూడా నేను అందించాలి అన్న మంచి ఉద్దేశం మీ మనసులో కనుక కలిగితే ఖచ్చితంగా సహాయం చేయండి. ఒకవేళ ఎవరైనా ఫోన్పే ద్వారా అలాగా సహాయం చేయాలన్నా కూడా మీరు చేయొచ్చు. 9010860118. మరి ఈ సంవత్సరం ఖచ్చితంగా రేపు 8వ తేదీ సువార్త ఉందండి, ఫిబ్రవరి 8. మేము మా టార్గెట్ ఏంటంటే, మా లక్ష్యం 7వ తేదీ కల్లా మొత్తం కొనేసి 8వ తేదీకి దాన్ని మనం తీసుకెళ్లాలన్న దృఢ సంకల్పంతో, లక్ష్యంతో దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం. దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వారితో చెప్పి సహకరించమని మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.